హైదరాబాద్ ప్రగతి భవన్ గేట్లను విరగొడుతున్నారు. ఇన్నాళ్లు ప్రగతి భవన్గా పేరుగాంచిన దీనిని ఇకపై ప్రజాభవన్గా మార్చనున్నామని కాంగ్రెస్ పార్టీ అభిజ్ఞ వర్గాల భోగట్ట. తెలంగాణ ముఖ్యమంత్రి అధికారిక భవనంగా ఉన్న ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మారుస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనుండటంతో ప్రగతి భవన్ వద్దనున్న కంచెలను పోలీసులు తొలగిస్తున్నారు. ప్రజా దర్బార్ కోసం క్యూ లైన్లను ఏర్పాటు చేసే అవకాశమూ ఉంది. కంచెల కారణంగా రోడ్డుపై నడిచే పాదచారులు, వాహనదారులు పలు ఇక్కట్లను ఎదుర్కొంటున్నారని విమర్శలొచ్చాయి.
వెనకకి రాని, వెనకకి రా.